ఫస్ట్ టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాం. నేనైతే జస్ట్ థర్టీ మినిట్స్ అవుతుంది జర్నీ స్టార్ట్ చేసి. ఫస్ట్ వచ్చేసి కాని kanipakam వెళ్తున్నా. southindiatour అయితే మనం చేద్దాం అనుకుంటున్నాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో అవ్వండి, mister Thiru rider seven. మనమైతే ఫస్ట్ టోల్ గేట్ మందమరి. ముందు మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు అయితే పెడతా, సపోర్ట్ చేయండి. ప్రజెంట్ మనం ఇప్పుడే స్టార్ట్ అయిన థర్టీ మినిట్స్ అవుతుంది స్టార్ట్ చేసి. ఈరోజు అంతవరకు వచ్చేసిన. నా first destination వచ్చేసి kanipakam. సౌత్ ఇండియాలో ఉన్న మన దేవాలయాలు అయితే వెళ్ళాలి నేను. వీలైనంత వరకు ప్రతి ఒక్క దేవస్థానం అయితే వెళ్ళాలి అనుకుంటున్నా. చూడాలి ఏమవుతుందో. బైక్ పై రైడ్ అంటే చాలా కష్టం, అసలే చలికాలం. చలికాలంలో రైడ్ అంటే ఇంకా అసలు స్టార్ట్ కాలేదు, ఇంకా ముందు ముందు ఎట్లుంటుందో తెలియదు. వర్షాలే తక్కువ కాలేదు తుఫాన్ చేయబట్టి. సో చలి మా చలి కూడా మంచిగానే ఉంటుంది అనుకుంటున్నా. southindiatour నన్ను సపోర్ట్ చేయండి. బెల్లంపల్లి నుంచి అయితే స్టార్ట్ చేశాను నా జర్నీ. ఈరోజు ఎక్కడి వరకు వెళ్తానో తెలియదు. వీలైనంత వరకు అయితే గమ్యానికి అయితే చేరుకోవడానికి ట్రై చేస్తా. ఈరోజు ఆగాల్సి వస్తుంది, డైరెక్ట్ kanipakam వెళ్ళను, ఎందుకంటే ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. ఇంత జర్నీ చేస్తే పని అవుతుంది. సో గాయస్, నన్ను సపోర్ట్ చేయండి. నా ఇన్స్టా ఐడిని ఫాలో కండి, mister Thiru rider seven. యూట్యూబ్లో కూడా ముందు అంటే వీడియోలు ఏం క్రియేట్ చేయలే కాబట్టి టైం తీసుకుంటా కొంచెం పెట్టడానికైతే. యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తా, అది టైం పట్టేలా ఉంది కొంచెం. ఈ వీడియో కం అంటే ఈ kanipakam tour complete అయిన తర్వాత అప్పుడు అప్లోడ్ చేస్తాను. బొక్కల గుట్టకైతే వచ్చేసాం.
బొక్కల గుట్టలో మైసమ్మ టెంపుల్ చాలా ఫేమస్. హలో మంచిర్యాల్, సపోర్ట్ చేయండి. నేనైతే రీసెంట్గానే అనుకున్నాను రైడ్ చేయాలని చెప్పేసి, చూద్దాం ఏం జరుగుతుందో ముందు ముందు. అసలు ఫస్ట్ భయాన్ని వదిలిపెట్టాలి. భయం భయం ఉంటే ఏం చేయలేం అసలు. నేను చెప్తున్నా కానీ నాకే భయం, ఎందుకంటే నాకు ఒక తెలుగు తప్ప హిందీ ఇంగ్లీష్ రెండు రావు మాట్లాడడం అయితే. అదే ఏం జరుగుతుందో అని చెప్పేసి అదొక భయం ఉంది, ఎట్లా మెయింటైన్ చేస్తా నేను అని చెప్పేసి. కానీ ఏదైనా పర్లేదు అని చెప్పేసి వెళ్తున్నా, ఏదైనా పర్లేదు, ఏదైనా జరగని. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గరికి ఎంతోమంది రాజస్థాన్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ఎంతోమంది మన దగ్గర బ్రతుకుతున్నారు తెలుగు రాకుండా హిందీతో. ఎందుకంటే మన దగ్గర హిందీ ఎక్కువ వచ్చు కాబట్టి ప్రతి ఒక్కరికి వచ్చు హిందీ ఇంగ్లీష్. సో వాళ్ళు ఈజీగా అదవుతున్నారు. కొట్టండి అన్న కొట్టండి మామలు. చూడాలి ఏం జరుగుతుందో. Hello Mancherial hitech city. మనమైతే గూగుల్ మ్యాప్ నమ్ముకొని వెళ్తున్నాం, ఎందుకంటే రూట్స్ కూడా సరిగా తెలియదు ఏం జరుగుతుందో. ఎందుకంటే ఇప్పుడు సౌత్ ఇండియాలో తుఫాన్ ప్రభావం వల్ల రోడ్లు ఎట్లున్నాయో కూడా తెలియదు. సో నేనైతే కడప నుంచి వెళ్దాం అనుకున్నాను, కర్నూలు కడప నుంచి అయితే స్టార్ట్ వెళ్ళాలి అనుకుంటున్నా ఆ రూట్లో. ఎందుకంటే మనకు అటు సైడ్ ఇంకో రూట్ ఉంది కానీ ఆ రూట్ నుంచి వెళ్ళి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు తుఫాన్ వల్ల చాలా రోడ్లు అటు ఖరాబ్ అయి ఉంటాయి, ఎక్కడే గుంతలు ఉన్నాయో తెలియదు. సో అందుకే కడప నుంచి అయితే కడప కర్నూలు మీద నుంచి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఫస్ట్ అయితే హైదరాబాద్, హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి మళ్ళీ రూట్ చేంజ్ చేసుకోవాలి. నా దగ్గర ఉన్న కొంత డబ్బుతో నేనైతే ఈ రైడ్ స్టార్ట్ చేసిన. నేను ఏమనుకున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. సో ఉన్నన్ని రోజులు అయితే లైఫ్ని అయితే ఎంజాయ్ చేద్దామని చెప్పేసి నాకు అనిపించింది. అందుకే అయితే నేను రైడ్ చేద్దామని చెప్పేసి అనుకున్నా, చేస్తున్నా. ఇప్పుడు స్టార్ట్ చేసిన, నాకు వీలైనంత వరకు అయితే నేను తిరుగుతా. ఎంత వీలైనంత అంటే వీలంటే నాకు నా దగ్గర డబ్బును బట్టి నేనైతే చేద్దాం అనుకుంటున్నా. సౌత్ ఇండియా అయితే వెళ్దాం ఫస్ట్ అయితే. సౌత్ ఇండియా తర్వాత చూడాలి ఇక నాకు నా వీలుని బట్టి. సౌత్ ఇండియాలో ఉన్న కొన్ని టెంపుల్స్ అయితే మంచి మంచి అంటే ప్రసిద్ధిగాంచిన టెంపుల్స్ అయితే తిరగాలనుకుంటున్నా. నాకు మెయిన్ ఏంటంటే నా లాంగ్వేజ్ హిందీ ఇంగ్లీష్ రాదు కాబట్టి కొంచెం బయట పైకి వెళ్ళాలంటే, ఇప్పుడు లడాక్ అటు వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది, ఎవరన్నా తోడు లేకపోతే. అంటే నాకు లాంగ్వేజ్ రావాలి కంపల్సరీ, హిందీ హిందీ కంపల్సరీ వచ్చి ఉండాలి. తెలుగుతోనైతే కష్టం అనుకుంటున్నాను నేనైతే. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు. లైఫ్ కూడా అంతే, ఈరోజు ఉన్న లైఫ్ రేపు ఎట్లుంటుందో తెలియదు. సో ఉన్నన్ని రోజులైతే మీకు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికైతే వెళ్ళండి. డబ్బు ఈరోజు కాకుండా రేపైనా సంపాదించుకోవచ్చు ఏదైనా ఒకటి చేసి, కానీ లైఫ్ని మాత్రం తిరిగి తెచ్చుకోలేం కదా. Second toll gate first Mandamarri, second వచ్చేసి ఇక్కడ మన సౌత్ ఇండియాలో ఉన్న టెంపుల్స్, ప్రసిద్ధిగాంచిన టెంపుల్స్ అయితే ఏమున్నాయో వాటిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నా. కరీంనగర్. ఇంకా హైదరాబాద్ వెళ్ళాలంటే టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టొచ్చు, two and half hours three hours three hours పడుతుంది అనుకుంటా హైదరాబాద్ వెళ్ళాలంటే. ఇంకా హైదరాబాదే రాలేదు, అసలు ఘోరంగా ఉన్నది. నేను హైదరాబాద్కి దగ్గరకు వచ్చేసిన. నాకు ఏమనిపిస్తుంది అంటే హైదరాబాద్లో మా బావ వాళ్ళు ఉంటారు, అక్కడ ఆగాల లేదంటే ఇంకా టూ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. అంటే నేను అటు వేరే రూట్ పెట్టుకున్నా, అక్కడికి ఆగుదామని చెప్పేసి. అంత లాంగ్ అవసరమా అనిపిస్తుంది. మళ్ళీ రోజు ఇక్కడ ఆగేసి రేపు వెళ్ళాలా అనుకుంటున్నా, కానీ చూస్తా ఏం చేసి ఏం చేయాలనేది.
అదే లాంగ్ ఇప్పుడు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ మనకు మన బెల్లంపల్లి నుంచి వెళ్ళి హైదరాబాద్ చేసి ఆగాల లేకుంటే ఏం చేయాలని ఆలోచిస్తాను. కొంచెం మిస్ అయినా కూడా ఎక్కడికి తీసుకెళ్తుంది. కేర్ఫుల్గా వెళ్ళాలి సిటీలో. ఫోన్ చేస్తా. ఓకే అన్న.
ఎడికెళ్ళి వచ్చినావన్నా?
బెల్లంపల్లి, బెల్లంపల్లి మంచిర్యాల.
బెల్లంపల్లి. ఇంకెంత? టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ పోవాలా?
అది పెట్టుకున్నా కానీ వేరే kanipakam వెళ్ళాలి.
ఫిఫ్టీ కిలోమీటర్స్ ఎడికెళ్ళి వచ్చిందండి? ఏడికైనా ఏడికెళ్ళి
బెల్లంపల్లి మంచిర్యాల డిస్టిక్. మంచిర్యాల ఐడియా ఉందా? మంచిర్యాల తెలుసు కదా? మంచిర్యాల నుంచి వచ్చిన.
ఏడికి పోతున్నావు? లగేజ్
Kanipakam South India, South India వెళ్దామని. మనదే సౌత్ ఇండియా అంటే మనదే. ఇక మొత్తం మన టెంపుల్స్ ఉంటాయి కదా సౌత్ ఇండియాలో. అటు కేరళ వచ్చేసి తర్వాత అటు రామేశ్వరం అటు వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం. రామేశ్వరం, కేరళ. ఉందన్న. mrthirurider. ఇంకా యూట్యూబ్లో అప్లోడ్ చేయలేదన్న, ఇన్స్టాగ్రామ్లో చూడండి, ఇన్స్టాగ్రామ్లో చూడండి mrthirurider. యూట్యూబ్లో ఇంకా అప్లోడ్ చేయాలి, ఇప్పుడే వెళ్తున్నా కదా, వెళ్ళిన తర్వాత అప్లోడ్ చేద్దామని చెప్పేసి. ఇన్స్టాగ్రామ్లో చూడండి mrthirurider అని ఉంటుంది. సేఫ్టీ అడుగుతుంది. చూసారు కదా. ఓకే బ్రో, అయితే ఈరోజు ఇక్కడే ఉందాం అనుకుంటున్నా, సిస్టర్ వాళ్ళ ఇంటికాడ. ఇక్కడ ఉండి కొంచెం రేపు మార్నింగ్ స్టార్ట్ చేస్తాం మళ్ళీ. ఒకటే రోజు ఎందుకు అంత జర్నీ అని చెప్పేసి.
ట్రాఫిక్ అయితే చాలా ఉంది. వీళ్ళు అనుకుంటున్నారు కావచ్చు, వీడెవడండి బాబు, బైక్ ఏంది, ఆ మూలలేంది, వీడు వీనేషాలు. ఈ అన్న అయితే వేషాలు ఏందిరా అన్నట్టే చూస్తున్నాడు. అది కూడా ఇట్లా హాయ్ అన్న, నేనే బాపమ్మనే. చూడు కిందికి మీదికి.
ఈరోజు అయితే స్టార్ట్ చేసిన జర్నీ మళ్ళీ సెకండ్ డే. సో నేను ఎక్కడకు ఎక్కడి వరకు వెళ్తాను అనేది కరెక్ట్ ఐడియా లేదు, చూద్దాం. ఇంకా స్వామి రాదురా, ట్రాఫిక్ ఏంద్ర అయ్యా, ఎక్కడికి వెళ్తే ఫ్రీ అవుతుందేమో ట్రాఫిక్. ఓకే సైడ్ కుంటే వెళ్దాం కదా. Twelve thirty right right only cars అటు just miss. Thank you brother. అసలు ఇది ఏం ఏం రా, ఏం ట్రాఫిక్ రా నాయన, ఎర్రగిరి తిరుగుతుందిరా.
లోపల అయితే ఘోరం అవుతుంది. వీడియో తీస్తున్నా బ్రదర్. అరే యార్, ఇక్కడ ఈ కార్ చూసారా ఎట్లా మొత్తం డ్యామేజ్ అయింది ముందట, టోటల్ డ్యామేజ్. ఇక్కడ గుద్దు వస్తుంది. సిటీ దాటి బయటకి అయితే వచ్చేసాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు. ప్రజెంట్ నేనైతే కర్నూలు హైవే పైన ఉన్నాను. జస్ట్ ఇప్పుడే నేను హైదరాబాద్ ట్రాఫిక్ని తప్పించుకొని అయితే వచ్చాను. వన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్ నాకు అక్కడ ట్రాఫిక్లో. అసలు అమ్మో హైదరాబాద్కి అయితే అసలే వెళ్ళొద్దు ఫ్రెండ్స్, అంటే ట్రాఫిక్లో అయితే చిక్కుకోవద్దు, చిక్కుకుంటే మాత్రం అమ్మ నరకంగా అనిపిస్తుంది. ఓకే, మ్యాటర్కి వచ్చేద్దాం. నేనైతే రీ రీసెంట్గా రైడ్ స్టార్ట్ చేశాను. బెల్లంపల్లి నుంచి వెళ్ళి సౌత్ ఇండియా తిరగాలనుకుంటున్నాను. సౌత్ ఇండియా అంటే సౌత్ ఇండియాలోని మన ప్రసిద్ధిగాంచిన టెంపుల్స్కి అయితే నేను వెళ్ళాలి. అందులో భాగంగా ఫస్ట్ వచ్చేసి kanipakam వెళ్ళాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను నిన్న స్టార్ట్ చేశాను జర్నీ. ఇప్పుడైతే నేను కర్నూలు హైవే పైన ఉన్నాను. చూడాలి ఎక్కడి వరకు వెళ్తాను. సో ఫ్రెండ్స్, చెప్పేది ఏంటంటే మీ సపోర్ట్ నాకు కావాలి, మీరు నన్ను ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా నేను యూట్యూబ్లో వీడియో ఓకే మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఇంకా నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయలేదు, అప్లోడ్ చేసిన తర్వాత చెప్తాను నేనే. ఫస్ట్ అయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి mister Thiru rider seven. కొత్తగా అయితే జర్నీ స్టార్ట్ చేశాను, ఎలా ఉంటుందో చూడాలి ఫస్ట్ అయితే. సో మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ప్లీజ్ లైక్స్తో పాటు నన్ను ఫాలో అవ్వండి. నా మరిన్ని అప్డేట్స్ని మీరు చూడండి. సో నిన్నైతే నేను బెల్లంపల్లి నుంచి వెళ్ళి మం హైదరాబాద్కి అయితే వచ్చాను. హైదరాబాద్లో మా సిస్టర్ వాళ్ళ ఇంటికాడ స్టే చేశాను. సో ఇవాళ మళ్ళీ రైడ్ అయితే స్టార్ట్ చేశాను ట్వెల్వ్ ఓ క్లాక్కి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం కర్నూలు హైవే పైన అయితే ఉన్నాము. ఇంకా వన్ సెవెంటీ అట్లా ఉంది నాకు కర్నూలు. సో చూస్తా కర్నూలుకి వెళ్ళాలా లేకుంటే కడపకి వెళ్ళాలా అనేది నేను మళ్ళీ అయితే ఒక దగ్గర స్టే చేయాలి. డైరెక్ట్ kanipakam అంటే చాలా లాంగ్ ఉంది కాబట్టి ఈరోజు వెళ్ళలేను. నాకు వీలైనంత వరకు అయితే వెళ్తా. సో మీ సపోర్ట్ అయితే కావాలి నాకు, మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. నా మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం నా నా ఇన్స్టా ఐడిని ఫాలో అవ్వండి. అండ్ యూట్యూబ్ కూడా నేను అంటే త్వరలో నేనైతే అప్లోడ్ చే చేద్దాం అనుకుంటున్నా ఈ రైడ్ కంప్లీట్ అయిన తర్వాత kanipakam. సో యూట్యూబ్ ఐడి కూడా ఫాలో అవ్వండి. యూట్యూబ్ సేమ్ యూట్యూబ్ ఐడి వచ్చేసి mister thirurider seven, అది కూడా సేమే. సో మీరు తప్పకుండా అయితే నా వీడియోస్ని అయితే చూడండి. రైడ్ అయితే స్టార్ట్ చేద్దాం.
చూద్దాం నెక్స్ట్ ఎక్కడ అవుతున్నా తెలియదు. ఇప్పుడైతే రైడ్ అయితే స్టార్ట్ చేస్తా. Thank you so much, నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. సో మీకు వీలైనంత వరకు వేరే వాళ్ళకి చెప్పండి నన్ను సపోర్ట్ చేయమని చెప్పేసి. నేను మంచి ఇంకా ఇంకా మరిన్ని మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు అయితే పెడదాం అనుకుంటున్నా. సో మీ సపోర్ట్ నాకు కావాలి, చేస్తారనుకుంటున్నా. Thank you so much, thank you.
నుంచి అయితే నేనైతే కర్నూలు వరకు చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే త్రీ థర్టీ అవుతుంది. నేను వెళ్ళేసరికి సిక్స్ సిక్స్ అవుతుందో ఎక్కువ అవుతుందో తెలియదు ఇంకా. సో కర్నూలు వరకు, కర్నూలు అయితే అనుకుంటున్నా, తర్వాత చూస్తా ఒకవేళ వీలు నాకు అంటే టైం ఉంటే గిట్లా కొంచెం ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తా. చూడాలి ఎక్కడ స్టే అవుతుందో. ఒకవేళ రూమ్స్ ఉంటేనేమో రూమ్కి వెళ్తా చూస్తా, ఒకవేళ లేదంటే ఇట్లా నా దగ్గర క్యాంపింగ్ టెంట్ ఉంది కదా, ఎక్కడన్నా పెట్రోల్ బంక్ లేదంటే ఎక్కడన్నా చూసుకొని వేసుకోవాలి ప్లేస్ చూసి. ఈ రైడ్ kanipakam రైడ్ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా, చేస్తా. సో యూట్యూబ్ని కూడా ఫాలో అవ్వండి అండ్ ఫేస్బుక్ కూడా సేమ్, అన్నిటికి కూడా mrthirurider అని కొట్టేస్తే వస్తుంది నా ఐడి. సో ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇక్కడ చూడండి, అక్కడ ముందట చూడండి, అవసరమా ఆ కారు అంత స్లోగా వెళ్తే ఏమవుతుంది? ఆ రెండు లారీలు అటోటి ఇటోటి ఉంది, ఇటో వ్యాన్ అటు లారీ ఉంది, మధ్యలో వెళ్ళడం అవసరం? ఒకటే తిరిగి హారన్ కొడుతుండ్రు, అంత ఎమర్జెన్సీ ఏముంది? చూస్తున్నాం కదా చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. కొంచెం మెల్లిగా చూడు, హారన్ ఎట్లా కొడుతుంది చూడు వాడు, కారు వాడు. అసలు ఒకటే కంటిన్యూ కొడుతుండు వాడు హారన్. వాడు ఎవడో చూద్దాం, వాడు వాడు ఒకసారి చూపెడతాడు. నెంబర్ ప్లేట్ ఉందా? ఓకే ఓకే ఓకే, అవసరమా బ్రదర్? అసలు ఎవరిది తప్పు ఎవరిది ఏమన్నట్లేదు, ఎవరిని కూడా ఏమన్నట్లేదు. ఇప్పుడు ఏదో ఎమర్జెన్సీ అని ఫాస్ట్గా వెళ్తున్నాం కదా, ఇప్పుడు మనం చేసే తప్పుకి మిగతా వాళ్ళు అవతల వాళ్ళు బలవుతున్నారు, మనం కాదు కదా. సో కేర్ఫుల్గా వెళ్ళాలి అనుకుంటున్నాను నేనైతే. నేనైతే ఇంతే సిక్స్టీ ఎయిటీ మధ్యలోనే వెళ్తాను నేనైతే. అది ఎంత పెద్ద అది అవసరమైతే లేట్గా అయినా మంచిది, నేను లేట్ అయినా పర్లేదు నాకు, నా అవసరం అయితే కన్నా స్టే చేసి అయినా వెళ్తా నెక్స్ట్ డే, అంతేగా మాకు అంత అవసరం లేదు కదా. అలా ఇంకొకటి ఏంటంటే చాలామంది అంటే ర్యాష్గా డ్రైవింగ్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళు పోయేది కాకుండా మంచిగా వన్ వేలో వెళ్ళే వాళ్ళ ప్రాణాలు తీసుకెళ్తారు. హైదరాబాద్ దాటిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ వచ్చేసి జడ్చర్ల నైన్ అయింది అసలు కర్నూలుకి వచ్చేసరికి. ట్వెల్వ్కి వెళ్తే అంటే బాగా అంటే బాగా లేట్ అయింది. నేనే మధ్యలో మధ్యలో ఆకుండా వచ్చిన. సో ఇప్పుడైతే మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్గా అయితే నేను రైడ్ అయితే స్టార్ట్ చేశాను కర్నూలు నుంచి. ఇక్కడ నుంచి వెళ్ళి త్రీ ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది kanipakam. ఎయిట్ థర్టీకి అయితే స్టార్ట్ చేశాను మార్నింగ్. చూడాలి ఎంత దూరం వెళ్తున్నాను అనేది. వెళ్ళాలనుకుంటున్నాను ఈరోజు ఖచ్చితంగా kanipakam వెళ్ళాలనుకుంటున్నాను. kanipakam వెళ్ళి స్టే చేయాలి. నిన్న చాలా లేట్ అయింది, కనీసం నిన్న త్రీ హండ్రెడ్ కొట్టినా కూడా ఈరోజు వెళ్ళిపోయేవాడిని. కాఫీ ప్రేమి కావు. హలో కర్నూలు. నైన్ అవుతుంది. మార్నింగ్ నుంచి ఏం తీసుకోలేదు. సో టీ తాగుదామని చెప్పేసి ఆగిన, టీ తాగు తాగుదామని చెప్పేసి వచ్చిన, కానీ ఇక్కడ కాఫీ బాగుండదు అని చెప్పేసరికి కాఫీ అయితే తీసుకున్నా. నిజంగా అయితే చాలాసార్లు నేను కాఫీ తాగినా కానీ నాకు అక్కడెక్కడ టేస్ట్ అయితే దొరకలేదు. మీరు ఎవరైనా ఎప్పుడైనా కర్నూలు వచ్చినప్పుడైతే ఇక్కడ ఆగండి, మన కర్నూలు బోర్డు దగ్గర కనిపిస్తుంది కదా, ట్రై చేయండి ఒకసారి, బాగుంది కాఫీ. అంటే నేను టీ ప్రియుణ్ణి, ఈ కాఫీ తాగిన తర్వాత కాఫీ ప్రియుణ్ణి అయితే కావచ్చు. నిజంగా చాలా బాగుంది కాఫీ. ఓకే, స్టార్ట్ చేసిన రైడ్ అయితే ఇంకా నాకేం లేదు. మధ్యలో మళ్ళీ ఎప్పుడు అంటే లంచ్ బ్రేక్ అప్పుడే నేను ఇక్కడ ఆగుతా తప్పిస్తే మధ్యలో ఎక్కడ ఆగను. ఇంకా జస్ట్ కొట్టేసేయాలి డైరెక్ట్. ఆగితే చాలా లేట్ అవుతుంది, నా గమ్యానికి చేరుకోలేకపోతున్నాను. ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా? కడప. కడప ఇప్పుడే ఎంట్రీ అయ్యాను కడపకి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కడపలోకి అయితే ఎంట్రీ అయ్యాను. ముందర కొండ కనిపిస్తుంది కదా, నేను అక్కడ పైకి వెళ్తా. ఇప్పుడు ఇంత పైకి వెళ్ళాలి, ఇట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ పైకి వెళ్ళాలి. అసలు కొండ పైన రోడా, వావ్. యూటర్న్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్కి అసలే పోవద్దు, వేరే వెహికల్స్ వస్తాయి.
శ్రీ అభయ హస్త ఆంజనేయ స్వామి ఆలయం. కనిపిస్తుందా? ఇక్కడ ఆగుదాం, ఇక్కడ ఆగి చూపెడతా. కనిపిస్తుందా? ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందా? పైకైతే వచ్చిన. అబ్బబ్బబ్బా. ఇక్కడ పైనుంచి చూస్తే ఏమైనా ఉందా? అసలు మామూలుగా లేదు. పైకి ఉన్నదా? ఇంతే లాస్ట్. ఇక్కడ ఆగితే కనిపిస్తుందా? దాబాకి వచ్చేసిన, కడప దాటినా కనిపిస్తుంది కదా దాబా. ఏమన్నా తినేసి వెళ్దాం.